మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనంలో దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. హిమాలయ పర్వతాలలో ప్రతి ఏటా విపరీతమైన మంచు ఆ వింధ్యా పర్వతాలలో కురుస్తూ ఉంటుంది. ఆ వింధ్యా పర్వతాలలో ఒక అద్భుతమైనటువంటి పుష్పము పుడుతుంది. ఆ పుష్పము ఎక్కడి నుంచి వస్తుందనంటే మంచు చర్యల్లో నుంచి, ఆ మంచు కురిసినటువంటి ఆ నేలలో నుంచి ఆ మంచుగడ్డలను విచ్చుకుంటూ విరబూస్తూ ఆ యొక్క పుష్పము బయటకు వస్తుంది. అది ఎంతటి ఎరుపుగా ఉంటుందంటే ఆ తెల్లని మంచులో ఆ ఎర్రని పుష్పము చాలా అందాన్ని చేకూరుస్తుంది ఆ ప్రదేశానికి. ఆశ్చర్యమైన సంఘటన ఏంటో తెలుసా? ఆ పుష్పము మంచు ద్వారా అది పుష్పిస్తుంది అనుకుంటున్నాం. కాదు కాదు, ఎండాకాలంలో అది ఎగబాగుతూ ఎగబాగుతూ పెరుగుతున్నప్పుడు ఈ యొక్క శీతాకాలంలో ఉన్న మంచు ఒక్కసారిగా ఆ చెట్టును చంపడానికి ఆ మంచు అంతయు ఆ చెట్టు మీద లేదా తీగ మీద కురిసినప్పుడు ఆ తీగ ఆ మంచునంతా భరించి దానిలో ఉన్న తేమనంతా స్వీకరించి అప్పుడు అది విచ్చుకోవడం ప్రారంభిస్తుంది. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కాదు. నీ జీవితంలో ఈరోజు గడిచిన కాలంలో ఏ అద్భుతము లేకుండా, ఏ యొక్క ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితం లేకుండా, నీ జీవితం అంతా ఒక శూన్యమైన జీవితం అయిపోయి ఉండొచ్చు. కానీ నా దేవుడు పరిస్థితులను కూడా నీ కొరకై అనుకూలంగా మార్చబోతున్నాడు. నాతో పాటు ఆమేన్ చెప్పగలవా? పరిస్థితులను కూడా నీకోసం నా దేవుడు అనుకూలంగా మార్చబోతున్నాడు. ఏవైతే నీకు వ్యతిరేకంగా ఉన్నాయో, ఏవైతే నీకు అనుకూలంగా లేవో, ఏవైతే నీ జీవితంలో నిన్ను చాలాసార్లు నష్టాన్ని, కష్టాన్ని, కన్నీళ్లకు, అవమానానికి గురి చేస్తున్నాయో వాటన్నిటిలో నుండి దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి నిన్ను కమ్మేసిన మంచులో నుంచి నిన్ను ఒక పుష్పములాగా బయటకు తీసుకురాబోతున్నాడు. ఆమేన్. నిన్ను కమ్మేసిన ఏ పరిస్థితి అయినా, నిన్ను కమ్మేసిన అవిశ్వాసమైనా, నిన్ను కమ్మేసిన అనారోగ్యమైనా, ఒకవేళ నిన్ను కప్పేసినటువంటి మట్టి అయినా, ఏది అయినా సరే ఈరోజు నా దేవుడు నీ జీవితంలో ఓ ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నాడు. ఆ కార్యం అంటే తెలుసా? దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కాదు. నా దేవుడు ఎలిజబెత్కి ఒక మాట వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని జెకర్యా నమ్మలేదు. అతడు మూగవాడైపోయాడు.
కానీ ఎప్పుడైతే ఆ పలక తీసుకుని రమ్మని చెప్పి ఆ పలక మీద యోహాను అని రాశాడో, దేవదూత చెప్పిన మాట అతని జీవితంలో నెరవేర్చబడ్డానికి దేవుడు అతన్ని ఆ కాలంలో పరీక్షించినట్టుగా చూస్తున్నాం. ఈరోజు దేవుడు చెప్పిన మాట నీ జీవితంలో నిరర్ధకము కానేరదు. అది ఏ వాగ్దానమైనా నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. సంవత్సర అంతంలోకి వచ్చిన నీకు, సంవత్సరపు ముగింపులోకి వచ్చిన నీకు, సంవత్సరపు చివరిలోకి వచ్చిన నీకు దేవుడిచ్చిన ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చబడబోతుంది. జకరియా జీవితంలో, ఎలిజబెత్ జీవితంలో దేవుడు చేసిన అద్భుతం ఏంటో తెలుసా? దేవుడు చెప్పిన మాట నిరర్ధకము కాకుండా వారికి యోహాన్ని దేవుడిచ్చాడు. అవును, ఈరోజు నీ జీవితంలో దేవుడు లేని వాటిని చేయబోతున్నాడు. ఆ మంచును చీల్చుకుంటూ ఏ రీతిగా అయితే ఆ పుష్పం పుష్పించిందో అదే రీతిగా పరిస్థితుల్ని ఛేదించుకుంటూ, అవమానాలు ఛేదించుకుంటూ, నిందల్ని ఛేదించుకుంటూ, అనారోగ్యాన్ని భరిస్తూ నా క్రీస్తు యొక్క మహిమ నీ జీవితంలో ప్రత్యక్షపరచబడబోతుంది. నువ్వు పుష్పించబోతున్నావు, నువ్వు ఫలించబోతున్నావు, అనేకులకు నువ్వు ఒక ఆశీర్వాదకరమైనటువంటి దీవెనకరమైన వ్యక్తిగా ఉండబోతున్నావు. నమ్మగలవా ఈ మాట? నిన్నే నమ్మగలవా? నమ్మి చూడు. ఈరోజు నా యేసు ఒక అద్భుతాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.